పాపాన్ని చెయ్యకు, ఇక్కడితో దాన్ని ఆపేయి. నేను నీకు ఛాన్స్ ఇస్తున్నాను, క్షమాభిక్ష పెడుతున్నాను. ప్రపంచానికి పెట్టాడండి క్షమాభిక్ష, ఆవిడ ఒక్కదానికే కాదు. ఈరోజు నేను మీ అందరి ముందు నిలబడి ధైర్యంగా చెప్తున్నాను, నా యేసుక్రీస్తు నాకు కూడా క్షమాభిక్ష పెట్టాడు. లేకపోతే నరకానికి పోవలసిన క్యారెక్టర్ తప్పిది, పరలోకానికి వెళ్ళే క్యారెక్టర్ ఇది కాదు. I know that very well. నేను చెప్తున్నాను ఈరోజు, ఎవడో నా గురించి చెప్పడం కాదు, నేనే చెప్తున్నాను ఇలా పబ్లిక్లో నిలబడి, నా యేసుక్రీస్తు నాకు క్షమాభిక్ష పెట్టకపోతే నేను నిత్య జీవితమునకు వారసుడను కాను. నా యేసు నన్ను క్షమించాడు. యేసుక్రీస్తుని ఎందుకు నమ్మాలి అని ఎవడైనా అడిగితే నేను చెప్పేది ఇదే. నేను ప్రపంచంలో చాలామందిని చూసా, పరిశీలించా. ఈయన్ని ఎందుకు నమ్మాలి, నాకు ఒక ఐడియా ఉంది. ఆయన్ని ఎందుకు నమ్మాలి, ఒక ఐడియా ఉంది. అలా నేను ఒక నలుగురు ఐదుగురిని పెట్టుకున్నా నా కళ్ళ ముందు. ఈయన్ని నమ్మాలా వద్దా, ఈయన్ని నమ్మడం వల్ల నాకేంటి ప్రయోజనం, ఈయన్ని ఎందుకు నమ్మాలి, నేను ఒక క్యారెక్టర్ని చూసా. పేర్లు చెప్పట్లేదు, చెప్పడానికి కూడా నాకు ఇబ్బంది లేదు, కానీ చెప్పట్లేదు, ఎందుకంటే చెప్పకూడదు కాబట్టి. సరే, మరో క్యారెక్టర్ని తెచ్చుకున్నా, నా కళ్ళ ముందు పెట్టా. ఈయన్ని నేను ఎందుకు నమ్మకూడదు, ఈయన వల్ల నాకు క్షమాభిక్ష దొరకదు, ఎందుకంటే ఈయన కూడా నాలాగా పాపాత్ముడే, ఈయనేం పరిశుద్ధుడు కాదు, నాకు ఈయనతో పని లేదు. మరి మరొక ఆయన ఉన్నాడు కదా, ఈయన ఎందుకు నమ్మకూడదు, ఈయన కూడా నాలాంటోడే, నా క్యారెక్టర్ ఎలాంటిది ఈయన క్యారెక్టర్ కూడా అలాగే కనబడుతుంది చదువుతుంటే, కాబట్టి ఈయన వల్ల కూడా నాకు ఎలాంటి ప్రయోజనం లేదు. నాకు దాహం అవుతోంది, నాకు నీళ్లు కావాలి, మంచినీళ్ళు కోసం వెతుక్కుంటే నాకు యేసుక్రీస్తులోనే మంచినీళ్ళు దొరికాయి. మిగిలిన మురికాలలో నీళ్లు తాగమంటే నేను తాగలేను, నేను తాగను. నన్ను తాగమని చెప్పే అధికారం నీకు లేదు, కానీ మంచినీళ్ళు తాగని చెప్పే రైట్ నాకు ఉంటుంది. నీది మంచినీళ్ళో కాదో చెక్ చేసుకోవాల్సిన పరిస్థితి నీకుంటుంది. ఇప్పుడు యేసుక్రీస్తు మంచోడా కాదా అనే డిబేట్కి వస్తే సరే రా కూర్చుందాం, మంచోడు కాబట్టే యేసుక్రీస్తుని నమ్మాను. మంచోడంటే మళ్ళీ అలాంటి ఇలాంటి మంచోడు కాదు, పరిశుద్ధుడు, పవిత్రుడు, నిర్దోషి, నిష్కల్మషుడు, పాపులలో ఎన్నడూ చేరకుండా ప్రత్యేకముగా ఉన్నవాడు గనుక నేను నా యేసుక్రీస్తును నమ్మాను. అది కదా. సో యేసుక్రీస్తు చేసినటువంటి ఈ త్యాగం, ఈ ఔన్నత్యం ప్రపంచానికి తెలిస్తే ప్రపంచం ఆశ్చర్యపోక తప్పదు. ఏ చట్టంలోనూ లేనిది యేసు ప్రభు దగ్గర ఉంది. నువ్వు నిజంగా మారతావా, నిన్ను క్షమించేస్తాడు ఆయన. నువ్వు నిజంగా మారు మనసు పొందుతావా, నిన్ను ఆయన క్షమిస్తాడు. క్షమించుటకు సిద్ధమైన మనస్సు గలవాడు, ఆయన దగ్గర అది ఉంది. మనుషులను, పాపాత్ములను క్షమించి మరో జీవితాన్నిచ్చే అధికారము యేసు ప్రభు కలిగి ఉన్నాడు.
సో అలా క్షమించాడు మనిషిని. ఆయన నేను పడిపోయిన వాడనే, నేను మోసపోయిన వాడనే, నేను నీచమైన ఆలోచనలు చేసిన వాడనే, నేను తప్పుడు క్రియలు, నా చేతులతో తప్పుడు క్రియలు, నా కాళ్లతో తప్పుడు క్రియలు చేసిన వాడనే. నా బ్రతుకులో ఏమి యథార్థత లేదు, గతంలో ఎవరిలోనూ లేదు. ప్రతి మనిషి ఏదో ఒక చోట పట్టబడతాడట. దేవుడు దోషములను కనిపెట్టి చూచిన ఎడల ఆయన ఎదుట ఎవడు నిలువగలడు? కాబట్టి రాయి వేసే అధికారం ఎవ్వరికీ దేవుడు ఇవ్వలేదు. నేను నీ మీద రాయలేను, నువ్వు నా మీద రాయలేవు. ఎందుకంటే నేను ఎప్పుడు చెప్తుంటాను, మనందరం ఒకే బడిలో చదువుకున్నామని. మనం క్లాస్మేట్స్. ఏం మేట్స్? క్లాస్మేట్స్. మనందరం ఏ బడిలో చదివాం? లోకం అనే ఊరిలో, పాపం అనే బడిలో పుస్తకాల మీద పుస్తకాలు తెగ చదివేశాం మనం, సాతాన్ అనే టీచర్ దగ్గర.